తెలుపుతా ఉన్నాం. ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు అందరూ, కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా ముగించుకున్నందుకు నేను సంతోషిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
నిజంగా కూడా శిక్షణ కార్యక్రమం మొదటి రోజు నుంచి నేను వింటున్నా, ఎవరి నోట విన్నా అమ్మ అనే పదం తప్ప వేరే పదం లేదు. నిజంగా కూడా.
అధ్యక్షులు రామచంద్ర గారికి, అలాగే మరి మన ముఖ్య అతిథి జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు మరి సురేష్ చక్కారన్న గారికి, మరి స్టేట్ ప్రెసిడెంట్ మరి ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఎల్లా నాయక్ గారికి, అలాగే లింగా నాయక్ గారికి, చంద్రకళ గారికి, మరి ప్రకాష్ నాయక్ గారికి, మరి మిగతా జిల్లా ప్రెసిడెంట్లకి, వివిధ పదవుల నుంచి వచ్చేసిన నాయకులందరికీ, స్టేజ్ పైన ఉన్న అందరికీ, మరి ఇక్కడ విచ్చేసిన ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఇచ్చేసిన ఆదివాసీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి మీరందరూ కూడా నాకు నిన్న రావాలనిపించింది, కానీ మా రామచంద్ర ఫోన్ చేస్తే వద్దమ్మా, ఎన్ని ఫోన్లు చేస్తే, 10 ఫోన్లు చేస్తే ఒక్కసారి లిఫ్ట్ చేసి, నేను అనుకున్నా ఎంత సీరియస్గా వీళ్ళు క్యాంపు నడుపుతున్నారని అర్థమైంది. లాస్ట్ 10వ ఫోన్ లేపి మెల్లగా చెప్తున్నాడు ఏంటంటే, అమ్మ నువ్వు వచ్చినా మేము డిస్టర్బ్ అవుతాం, నువ్వు రాకు అన్నాడు. సరే, ఇక మీరంతా ఇదిగా నిమగ్నమైనందుకు మిమ్మల్ని ఏమి డిస్టర్బ్ చేయొద్దని నేను నిన్న రాలేదు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇంత క్రమశిక్షణగా మీరు జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్పంచుకోవడము మీ అదృష్టంగా, అందులో సంగారెడ్డిలో పెట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాను. మరి పార్టీ పరంగానే కాదు, సమాజంలో ఎలా ఉండాలనేది కూడా మీ అందరికీ కూడా నేర్పించడం జరిగింది. ఆదివాసులు అంటే అడుగున కాదు, ఆదిగా ఉండడంలో నేర్చుకోవాలని చెప్పడం మీ అందరి ముందు మరి శిక్షణ ఇవ్వడం జరిగింది. మరి ఎవరు చెప్పి నారాయణఖేడ్ వెనుకబడ్డదని లేదు, నారాయణఖేడ్ చాలా ముందుంది. మా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో నారాయణఖేడ్ ముందుంది. మొన్న గవర్నమెంట్ జాబ్ వస్తే 163 మందికి జాబ్ నారాయణఖేడ్ వచ్చినాయి, ఏ జిల్లాలో రాలేదు. మరి అంత ముందున్నారు, ముందున్నంటే అంత పట్టుదలతో మరి కష్టపడుతున్నారు. ఈరోజు గవర్నమెంట్ జాబ్లు వస్తున్నాయంటే మరి దాని కృషి వాళ్ళు ఎంత ఇదిగా చేస్తున్నారని తెలిసింది. మరి వాళ్ళ కోరిక మేరకు తప్పకుండా ఇండస్ట్రీ రాగానే మన ముందే ఎంపీ గారు ఉన్నారు. మరి ఆయన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే ఇప్పుడున్న నాయకులు, సీనియర్ నాయకులు, మరి ఆయన దృష్టికి మేము తీసుకొచ్చాం కాబట్టి తప్పకుండా ఉమ్మడి జిల్లాలో కూడా మన ఎంపీ గారు కృషితో ఇండస్ట్రీలు తీసుకొద్దాం. అన్న తోడు నాకుంటే నేను తప్పకుండా మరి మేము కలిసి ఇండస్ట్రీలు తీసుకొచ్చి, మరి మొన్ననే నేను ఫస్ట్ రోజు చెప్దామని మర్చిపోయిన సబ్జెక్టు, ఎస్టీ వాళ్ళకి మంచి సవలతు ఉంది ఇండస్ట్రీలో. ఇంటర్వ్యూ అప్లై చేసుకున్నప్పుడు రూపాయి కట్టవసరం లేదు. వేరే వాళ్ళైతే 10% కట్టాలి. ఎంతైతే దాని గవర్నమెంట్ రేట్ ఉందో, ఇండస్ట్రియల్ రేట్ ఉందో, ఇప్పుడు 1 కోటి రూపాయలు ఉంటే 10 లక్షలు కట్టాలి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడే. మరి అందులో ఇంటర్వ్యూలో ఓకే అయిన తర్వాత 2 నెలల లోపల మొత్తం అమౌంట్ కట్టాలి జనరల్ అందరూ. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు 30% 2 నెలలు కట్టాలి. 8 సంవత్సరాల వరకు ఇన్స్టాల్మెంట్ కట్టాలి, 8 సంవత్సరాల వరకు. మిగతా వాళ్ళంతా 2 నెలలు మొత్తం కంప్లీట్ చేస్తే మీరు రన్నింగ్ చేసుకుంటూ కంపెనీ పెట్టి రన్నింగ్ చేసుకుంటూ మరి మీకు ఎట్లా వీలైతే అట్లా ఇన్స్టాల్మెంట్గా కట్టుకుంటూ 8 ఇయర్స్ వరకు, 8 సంవత్సరాల వరకు ఎంజాయ్ చేస్తూ కట్టవచ్చు. అది మీ అందరూ కూడా గమనించాలి. ముందుకు రండి. చాలా ప్లేస్లలో ఎస్టీ ఎస్సీ ఖాళీగా ఉన్నాయి మా ఇండస్ట్రీ. నేను ఎప్పుడు లిస్టు చూడడానికి నాకు బాధ అవుతుంది, ఎందుకు రావట్లేదు ముందుకు అని. అంటే ఫైనాన్స్ వీకున్నా ఒక 5-6 మంది 10 మంది కలిసి నమ్మకమైన వాళ్ళు 10 మందిని పెట్టుకొని మరి ముందుకు వస్తే మరి మీరు 10 మందికి జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు, 10 మంది ఉద్యోగాలు కల్పించిన వాళ్ళు అవుతారు. మీరు బాగుపడుతూ 10 మందిని కూడా బాగు చేసిన సత్తా మీలో రావాలని నేను కోరుకుంటున్నాను. మరి పార్టీ పరంగా చూస్తే ఇప్పుడే చెప్పిన కన్న తల్లి లాంటిది కాంగ్రెస్ పార్టీ. నిజమే, అందరికి కూడా, ఆదివాసులకే కాదు అందరు కూడా కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిదే. ఎప్పుడు కూడా భేదాభిప్రాయాలు చేయదు. కాంగ్రెస్ పార్టీ ఒకరిని అంచగొట్టి తన పైకి రావాలని చూడదు. ఎట్లా ఉంటుందంటే మరి కళ్ళతోనే చూస్తూ కడుపు నింపే విధంగా పార్టీలో ఉన్న నాయకుల తత్వం. ఇప్పుడు రాహుల్ గాంధీ చూడండి, అంతెందుకు మహాత్మా గాంధీ బొమ్మ తీసేస్తామంటే మనకు ఉడుకుతలే రక్తం. ఎవరు వాళ్ళు? ఏ రోజైనా దేశం కోసం కానీ రాష్ట్రం కోసం కానీ ఏ రోజైనా పోరాటం చేసి జైలుకు పోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఆ మాట అనడానికి వాళ్ళకి ఎలా వస్తుందో మరి. మరి ఈరోజు బొమ్మ ఉండొద్దు, పేరు ఉండొద్దు. మరి ఇలాంటి కుట్రలు, కుతంత్రాలు, మతాల కులాలకి మరి గొడవలు తెచ్చే విధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. కాబట్టి మనం యూనిట్గా రావాలి. మన పార్టీ పదవిలో పెట్టాలంటే వాళ్ళు స్వతంత్రాని కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు, జైల్లో పోయిండ్రు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే అలాంటి దుర్మార్గులైన ఆలోచన మనం తుడిచేయాలంటే మనం ఏకం కావాలి, తరిమి కొట్టాలి. మరలా కూడా అలాంటి మాటలు అనొద్దు అని ఖండన చేసి మనం ధైర్యంగా మన నాయకుల పేరు నిలబెట్టే మనం భారతీయులం. మనకు ఆ పౌరుషం ఇచ్చిపోయిన వారు కాబట్టి మనం కూడా పౌరుషంగా ఇలాంటివి ఎదుర్కోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. మరి ఇప్పుడే భూమి ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా కాంగ్రెస్. ఏ పార్టీ కూడా మాటలు చెప్పడమే కానీ, తూటలు పొడవడమే కానీ వాళ్ళు చేసే పని అంతే. మాటలతో సరిపెట్టుకుంటారు, అది ప్రజలందరికీ తెలిసిందే. కానీ మనం అట్లా కాదు, మాట ఇస్తే తప్పేది లేదు, చేసి చూపించే సత్తా కాంగ్రెస్ పార్టీకే ఉంది, ఇక ముందు కూడా ఉంటుంది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి మీరు ఈ 3 రోజులు కూడా మాల వేసుకున్నట్టుగానే ఇక్కడే ఉన్నారు. మీరందరూ కూడా చెప్పిన అన్నీ కూడా నేను మొన్ననే చెప్పిన, ఏడ కూర్చున్నా, ఏడ నిలబడ్డా, బస్సులో కూర్చున్నా, బస్ స్టాండ్లో కూర్చున్నా, ఇక్కడ జరిగిన విషయాలు ప్రతి ఒక్కరికి చేరే బాధ్యత మీ అందరి మీద ఉంది. జిల్లా నలుమూలలు కూడా డప్పు అవసరం లేకుండానే మీరందరూ కూడా డప్పు వాయించినట్టుగా ఈ సమాచారాన్ని తీసుకెళ్లాలని పేరు పేరున అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మహబూబాబాద్ తెలుసు మా సంగారెడ్డి. మా సంగారెడ్డి జిల్లాలో గత 3 రోజులుగా ఆదివాసీ కాంగ్రెస్ తరఫున ట్రైనింగ్ కార్యక్రమానికి మరి మన జిల్లా అధ్యక్షుడు రామచందర్ నాయక్ గారు, మన మార్కెటింగ్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి దాంతోపాటు మా తెలంగాణ రాష్ట్రానికి, మన దేశంలో ఆదివాసీ కాంగ్రెస్ ఒక గైడెన్స్ లాగా పనిచేస్తున్న బెల్లమన్న గారికి స్వాగతం. మరి పలుకుతూ మా జిల్లాకు, ఎందుకంటే బెల్లమన్న చాలా అనుభవజ్ఞుడు. మరి మన ట్రైబ్స్ ఆదివాసులకు ఎట్లా ముందుకు తీసుకెళ్లాలన్న తపన పడే నాయకుడు మా బెల్లమన్న. దాంతోపాటు మా జిల్లా అధ్యక్షురాలు మా సోదరుమణి మా నిర్మలమ్మ, మరి ఆమెనే కాంగ్రెస్. ఇప్పుడు మాకు మా జిల్లాలో మా నిర్మలమ్మనే కాంగ్రెస్, కాంగ్రెస్ నిర్మలమ్మ. ఆమె ఆధ్వర్యంలోనే మన గతంలో కూడా, ఇప్పుడు మళ్ళీ నూతనంగా కూడా మన ఆమెనే మళ్ళా మా ఇది మెదక్ జిల్లా మా ఇందిరమ్మ లేక మా నిర్మలమ్మ ఒక తల్లి లేక మాకందరికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించుకుంటూ అందరికీ కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నాం మా నిర్మలమ్మ గారికి. మరి దాంతోపాటు రాష్ట్ర ఆదివాసీ కాంగ్రెస్ నూతనంగా ఎన్నికబడిన మా లింగం నాయక్ గారికి, మరి అదేవిధంగా ఆదివాసీ కాంగ్రెస్ మా సోదరుమణి చంద్రకళ గారికి, దాంతోపాటు రాణా ప్రతాప్, మరి మా అది కూడా మా పార్లమెంటే రాణా ప్రతాప్ గారు ట్రైనింగ్ చేయడానికి వస్తున్నారు. మా కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు రాణా ప్రతాప్ గారికి, నరేష్ గారికి, మరి ముఖ్యంగా అశోక్ గారికి, అశోక్ నాయక్ మా పక్క జిల్లా, అది కూడా మా పార్లమెంట్. అంటే ఏ మండలంకి వస్తావు అశోక్? చిన్న శంకరంపేట. అశోక్ గారికి, గణేష్ గారికి, గణేష్ నాయక్ కూడా మా సీనియర్ నాయకుడు గణేష్ గారికి, మా సర్దార్ మాజీ ఎక్స్ జెడ్పీటీసీ మా కంగ్టి మండల్ సర్దార్ గారికి, రాజు నాయక్ గారు, మా తమ నారాయణఖేడ్ నాయకులు, అంత మా జిల్లా నాయకులు వాళ్ళంతా, శివ రాథోడ్ గారు, మిత్రుడు శివ రాథోడ్ గారికి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్, మరి మోతీలాల్ గారికి, కంది మండలం మోతీలాల్ గారు, కంది మండలం మోతీలాల్ గారికి, మా మీ పేరు గణేష్ గారికి, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు గణేష్ గారికి, రాజు గారికి, లేకపోవాలి. ఇప్పటి నుంచి కాదు, గతంలో మా మెదక్ అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా ఉండే, ఎందుకంటే ఉమ్మడి మెదక్ జిల్లా నేను కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసిన 7 సంవత్సరాలు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసిన, తర్వాత ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, అట్లా అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటా ముందు పోయినాను. సో ఎప్పుడు కూడా మా బంజారా బాయిలు అంటే కాంగ్రెస్కు మరి అండగా ఉండుకుంటూ కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకుంటూ వచ్చిన నాయకులు మీరందరూ. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైనా చేసిందంటే మనకు కాంగ్రెస్ పార్టీ చేసింది. 76లో ఎప్పుడైతే మనకు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు, అప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు మన బంజారా బాయ్కు అందరికీ ట్రైబల్ స్టేటస్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకుంటూ 4% 6 అయింది, 6 నుంచి ఇప్పుడు 10 వరకు రావడం జరిగింది. దానివల్ల మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం నుంచి ఏ మంచి కార్యక్రమం వచ్చినా అది మా ట్రైబల్ సోదరులు చాలా మంచిగా దాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడే మా నిర్మలమ్మ అన్నది, జిల్లాలో ఏ గవర్నమెంట్ జాబ్స్ వచ్చినా హైయెస్ట్ నారాయణఖేడ్కి ఉన్నాయి. దాంట్లో మా లంబాడ సోదరులు ఎక్కువ ఉన్నారు. హైయెస్ట్ టీచర్లే కానివ్వండి, కానిస్టేబుల్సే కానివ్వండి, మెడికల్ ఫీల్డ్లోనే కానివ్వండి, హైయెస్ట్ మన బంజారా సోదరి సోదరుమణులే సెలెక్ట్ అవుతా ఉన్నారు జాబ్స్లలో. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా నారాయణఖేడ్ మండలంలో తుర్కాపల్లి తాండా ఉంది. ఒకటేసారి నర్స్ ట్రైనింగ్, స్టాఫ్ నర్స్ ట్రైనింగ్లో, సెలక్షన్లో ఒకటే తాండా నుంచి తొమ్మిది మంది సెలెక్ట్ అయినారు, ఒకటే తాండా నుంచి. మా నెహ్రూ నాయక్ అక్కడ ఇప్పుడు సర్పంచ్ ఉన్నాడు, ఆయన ఎస్టీసీఎల్ అధ్యక్షుడు. అంటే ఆడ పోయి మేము అందరూ సంతోషంగా పోయి తాండా సన్మానం చేసినాం అందరికీ. అంటే ఇట్లా ఈ విధంగా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రభుత్వ పరంగా వచ్చే ఏ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా మరి మన బంజారా సోదరులు బాగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పుడు నూతనంగా ఉన్న సర్పంచ్ ఎన్నికలైనాయి. అందరూ.
మీ లీడర్ తీసుకుని సర్పంచ్ ఉండే కదా, నువ్వు కూడా అరే నువ్వు భలే ఉన్నావు సార్. ఒక్క ఫోటో సార్, మళ్ళీ క్యాంటీన్ బ్యాచ్ ఒకటి. Please please, canteen batch, canteen batch manager sarpanch sir.